ఎందుకు ఇంత కష్టం దేవుడు అనుమతించాడు అనే ఆలోచన వచ్చినప్పుడు దేవుడు మారాడా అంటే మారలేదు. మరి ఎందుకు అనుమతించాడు అంటే దేవుడు రోమాపత్రిక 8వ అధ్యాయము 28వ వచనం, తన్ను ప్రేమించు వారికి ఆయన సమస్తమును సమకూడి జరిగించినట్లుగా దేవుడు చేసేవాడు. దేవుని ప్రేమించు వారికి, ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. యోసేపు జీవితం మనకు తెలుసు, ఎంత కీడో, ఎంత కీడు అనుభవించాడు. అన్నదమ్ములు కీడు మేలుగా మారుతుందని చేయలేదండి, కీడు కలిగించాలని కలిగించారు. కానీ దేవుడు కీడును మేలుగా, at the end the bad which he faced turned out to be good. అందుకే యోసేపు తన సహోదరులతో అంటాడు, మీరు కీడు చేయని ఉద్దేశించారు కానీ దేవుడు దీన్ని మనందరి కొరకు మేలుగా మార్చాడు అని. ఎంత మంచి సాక్ష్యం అండి. దేవుని మంచితనాన్ని అనుభవించిన యోసేపు, దేవుని యొక్క మార్పు లేని స్వభావాన్ని రుచి చూచిన యోసేపు చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, అన్నలు మీరు మారారు, మీరు చిన్నప్పుడు నాతో బాగానే ఉన్నారు, నా కలలు చెప్పగానే అసూయ పడిపోయారు, నన్ను నష్టపరచాలని మీరు ఏం చేయగలరు అదంతా చేశారు, కానీ దేవుడి కీడునంతా నా కొరకు మేలుగా మార్చాడు అని ఎంత మంచి సాక్ష్యాన్ని యోసేపు తెలియజేశాడు. దావీదు భక్తుని జీవితం కూడా ఒకసారి ఆలోచించండి. దావీదు ఎప్పుడైతే గొల్యాతును జయించాడో, దావీదు ఒక్కసారిగా పాపులర్ అయిపోగానే ఇశ్రాయేలీల్లో సౌలు దావీదు మీద విషపు చూపు నిలపడం ప్రారంభించి అప్పటి నుండి తరమడం మొదలుపెట్టాడు. అదంతా దావీదుకి ఒక కీడుగానే కనబడి ఉంటది. కీడే కదండి. ప్రాణ భయంతో ఎప్పుడు ప్రాణం పోతుందో తెలీదు, ఆ ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకొని పరిగెడతా ఉన్నాడు, తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు. అండ్ అల్టిమేట్గా ఆ స్థితిగతులన్నింటిలో, ఆ పరిస్థితులన్నింటిలో దావీదు దేవుని ఆశ్రయించినందున దావీదును దేవుడు ఒక దినం వాగ్దానం చేసినట్లుగానే ఆయన సింహాసనము ఎక్కించాడు. నీ జీవితంలో ఒకవేళ ఎందుకు అనే ప్రశ్న వస్తే కీడుగా కనబడతా ఉంది, కీడు కలిగింది కరెక్టే, కానీ దేవుడు ఆ కీడును మేలుగా మార్చగలడు అని నీవు నమ్మితే, when you continue to love the Lord even in the midst of storm, తుఫానుల మధ్యలో కూడా దేవుని ప్రేమించటం మానద్దు. వర్స్ట్ సిట్యువేషన్స్ ఎదుర్కొంటున్న దేవుని ఆశ్రయించడం మానద్దు. ఆయన మేలు కొరకు నీ జీవితంలో సమస్తమైన కార్యాలను సమకూడి జరిగించే దేవుడు. ఇంకొక ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, ఇది అసలు మేలుగా ఎలా మారుతుందండి, ఈ కీడు మేలుగా ఎలా మారుతుందండి, నాకు అర్థం కావట్లేదు. చాలాసార్లు we try to understand God's plans, God's ways. దేవుని ప్రణాళికలు, దేవుని ఆలోచనలు, దేవుని తలంపులు, దేవుడు ఎట్లా చేస్తాడు అనేది అర్థం చేసుకోవాలని ప్రయత్నిస్తాం. మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయంలో పౌలు భక్తుడు ఒక మాట రాస్తారు.
మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయం 12వ వచనం, ఇప్పుడు అద్దములో చూచినట్లు సూచనగా చూచుచున్నాము, అప్పుడు ముఖాముఖిగా చూతుము, ఇప్పుడు కొంత మట్టుకే ఎరిగి ఉన్నాము. Now we know in part. ఇప్పుడు నీకు దేవుని ప్రణాళికలో కొంతే అర్థమైంది. సహోదరి, ఈ విషయం తెలుసుకో. Now you only know in part. నీకు ఇంకా నీ లైఫ్ అంతా అయిపోలేదు. You are still midway, you are still somewhere in the middle కదా, ఎక్కడో మధ్యలో ఉన్నావు. నీ జీవిత ప్రయాణం అంతా అయిపోలేదు. Your life hasn't come to an end. నీ జీవితం ఒక ముగింపుకి రాలే. నీకు ఇప్పుడు అంత అర్థం కాలేదు, అర్థం కాదు కూడా. మనం ఇప్పుడు కొంత మట్టుకే ఎరుగున్నాం, కానీ అన్నీ ఎరిగిన దేవుని చేతితో నీ జీవితం ఉంది. ధైర్యంగా ఉండు, పర్వాలేదు. కీడును కూడా మేలుగా మార్చే దేవుని చేతిలో నీ జీవితం ఉంది. నీకు అర్థం కాకపోయినా నమ్ము, విశ్వసించు. ఒక పసి బిడ్డ వలె, ఒక పసి పిల్లవాని వలె. ఐదో అంశం దగ్గరకు వస్తున్నాను. వాయ్ అనే ప్రశ్న వచ్చినప్పుడు, ఆ జీవితంలో కొన్నిసార్లు కీడును ఎదుర్కొంటూ ఉన్నప్పుడు, కీడును అనుభవిస్తూ ఉన్నప్పుడు యాంగ్జైటీ వచ్చేస్తూ ఉంటుందండి. అంటే చింతపడిపోతూ ఉంటారు. ఆందోళన, చింత, యాంగ్జైటీ. కొన్నిసార్లు యాంగ్జైటీ లెవెల్స్ ఎక్కువ అయిపోతూ ఉంటాయి. నా దగ్గర చాలామంది వచ్చి చెప్తా ఉంటారు, నాకు యాంగ్జైటీ అటాక్స్ అవుతూ ఉంటాయండి. యాంగ్జైటీ అటాక్, సడన్గా గుండె వేగంగా కొట్టుకోవడం, సడన్గా చెమటలు పట్టేయడం, సడన్గా ఏమైనా ఇక్కడ పడిపోయి ఏమైనా అయిపోతుందేమో, సడన్గా భయంకరమైన ఒక భయం ఆవరించడం. నీ జీవితంలో అటువంటి పరిస్థితులు కూడా నువ్వు వెళ్తున్నట్లయితే బాగా తీవ్రంగా ఆలోచించి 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 జరిగిన కీడును బట్టి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు సూటిగా. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడు. Cast all your anxiety on the Lord. Cast all your anxiety. నీ చింత యావత్తు, కొంచెం కూడా నువ్వు పెట్టుకోవద్దు. మొత్తం దేని గురించి చింత ఉందో, వేటి గురించి చింత ఉందో, ట్రాన్స్ఫర్ ఎవ్రీథింగ్. కాస్టింగ్ అంటే ఏంటంటే ఆయన మీద వేయడం అంటే ఏంటి? నీ దగ్గర నుంచి నువ్వు ట్రాన్స్ఫర్ చేయడం. మొత్తం నీ చింత యావత్తు ఆయన మీద వేయి. ఎందుకంటే ఆయన ఆల్రెడీ నీ కోసం చింతిస్తున్నాడు. దేవుడు ఆల్రెడీ నీ కోసం. మళ్ళీ నువ్వు కూడా ఎందుకు చింతిస్తావు? You don't have to be stressed out. You don't have to be with anxiety when the Lord is already thinking about you. నీ గురించి ఆయన చింతిస్తున్నాడు కాబట్టి మళ్ళీ నువ్వెందుకు డబల్ పని, నువ్వెందుకు డబల్ భారం? దేవుని మీద వేయి, నీ చింత యావత్తు ఆయన మీద వేయి. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము నీ ఆలోచనలకు తలంపులకు దేవుడు కావలి ఉంచుతాడు. యోబు జీవితాన్ని మనం ఆలోచిస్తే యోబు అతని భార్య ఇద్దరు ఎగ్జాక్ట్గా సేమ్ సిట్యువేషన్లో ఉన్నారండి. జీవితంలో వారు They were partners కదా కుటుంబ జీవితంలో. So financial loss, loss of their children, అన్ని రకాల లాసులు ఇద్దరు కలిసి ఎక్స్పీరియన్స్ చేశారు. ఇంకా యోబుకి ఇంకెక్కువ ఎక్స్పీరియన్స్ అయింది, ఎందుకంటే he was filled with painful sores throughout his body. దేహమంతా కూడా కురుపులు వచ్చేసాయి. ఇది ఈయనకి అడిషనల్ సఫరింగ్ అనమాట. సో ఒక మాటలో చెప్పాలంటే యోబు భార్య కన్నా యోబు ఇంకెక్కువ శ్రమ గుండా వెళ్ళాడు. కానీ వీరిద్దరి యొక్క రియాక్షన్ చాలా డిఫరెంట్ అండి. యోబు అంత సఫర్ అవుతూ కూడా చాలా స్ట్రాంగ్గా నిలబడ్డాడు. యోబు భార్య వెంటనే విశ్వాసంలో తొలగిపోయింది. కారణం ఏంటంటే ఆమె she couldn't trust the Lord enough. దేవుని మీద అపనమ్మిక వచ్చేసింది ఆమెకి. దేవుని మీద అపనమ్మిక వచ్చేసింది. ఆమె చింత యావత్తు దేవుని మీద వేయలేకపోయింది. కానీ యోబు నమ్మాడు, నా విమోచకుడు సజీవుడు, నా పిల్లలు చనిపోయి ఉండొచ్చు, నా దేహం కృషించిపోతూ ఉండొచ్చు, నా విమోచకుడు మాత్రం సజీవుడు, ఆయన ఉన్నాడు నా పక్షంగా. యోబు విశ్వసించాడు. అందుకే దేవుడు ఆ శ్రమ అంతటి తర్వాత రెండంతల దీవెనను, బహుమానాన్ని యోబు జీవితంలో దేవుడు అనుగ్రహించారు.